రాజ్యాంగబద్ధమైన సంస్థ మీద చేయడం అనేది అతని అవివేకానికి తార్కాణం. వాస్తవంగా గతంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ పూర్తిగా మంది మాగాలతో నింపబడ్డప్పుడు హైకోర్టు కామెంట్ చేసింది ప్రక్షాళన చేయమని. దానికి అనుగుణంగానే గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వంలో మొత్తం టోటల్గా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. కాంగ్రెస్ పార్టీ ఒక స్వేచ్ఛాభరితమైన వాతావరణంలో చక్కగా ఎగ్జామ్స్ కండక్ట్ చేసి రిజల్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నది. కానీ ఈరోజు ఆచరణలో ఏమైపోయిందంటే ఓవరాల్గా ఒక నిబద్ధతతో పనిచేస్తున్న సంస్థ మీద ఆరోపణలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే మైనార్టీలకు వ్యతిరేకంగా కౌశిక్ రెడ్డి మాట్లాడడం అనేది ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. మొత్తం ఓవరాల్గా ఇరవై ఒక్క వేలకు పైగా ఎగ్జామ్ రాస్తే ఉర్దూల రాష్ట్రాల సంఖ్య తొమ్మిదే. అంటే నిజంగా telangana లో పదిహేను శాతం జనాభా, పద్నాలుగు శాతం జనాభా ఉంటుంది. అంటే ఓవరాల్గా ఇరవై ఒక్క వేల మందిలో దాదాపుగా ఒక మూడు వేల మంది ఎగ్జామ్ రాయాలి మైనార్టీస్ నుంచి. ఇక్కడ రాష్ట్రం వాళ్ళ సంఖ్య తొమ్మిదే. ఆ తొమ్మిదిలో ఒక్కరికో ఇద్దరికో ఉద్యోగం వస్తుంది. ఆశ్చర్యం ఏంటంటే తొమ్మిది మందికి ఉద్యోగం వచ్చిందని ఈయనే ఉద్యోగం ఇచ్చినట్టుగా ప్రకటిస్తూ ఉన్నాడు. అది చాలా సత్యదూరం. నిజంగా కనుక తొమ్మిది మంది ఉర్దూ మీడియం ఉద్యోగాలకు వాళ్ళకే వస్తే వెబ్సైట్ మేము చెక్ చేసాం, అసలు రాష్ట్రం వాళ్ళలో తొమ్మిది మంది ఉర్దూ మీడియం రాస్తే సెలక్షన్ లిస్టులో ఒక్కరో ఇద్దరు ఉన్నారు, ఒక్కరో ఇద్దరు ఉండడానికి అవకాశం ఉన్నది. కానీ మొత్తం మైనారిటీల మీద విషయం కుమ్మే ప్రయత్నం చేసిండు. అతను పూర్తిగా షెడ్యూల్ క్యాస్ట్ వ్యతిరేకి, షెడ్యూల్ ట్రైబ్ వ్యతిరేకి, బీసీ వ్యతిరేకి, మైనారిటీ వ్యతిరేకి. మరి అట్లాంటి వ్యతిరేకిని డైరెక్షన్ ఇచ్చిస్తున్న ఆడిస్తున్న kcr, ktr లు మరి ఏ ప్రజల కోసం పనిచేస్తున్నారన్న విషయం ఆశ్చర్యం అనిపిస్తుంది. అది రైట్ కాదు. కాంగ్రెస్ పార్టీ ఒక నిబద్ధతతో కూడుకున్న పార్టీ, పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనే దాన్ని ఏర్పాటు చేసిన పార్టీ, మంచిగా ఎగ్జామ్స్ కండక్ట్ చేసి అత్యున్నతమైన ప్రతిభావంతులను ఆఫీసర్లుగా తీర్చిదిద్దే పార్టీ. కాంగ్రెస్ పార్టీ నాయకుడు, telangana ఉద్యమకారుడు రాములు గారి కుటుంబాన్ని అందులోకి లాగడం అనేది అతను బహుశా నిప్పుతో చెలగాటం ఆడుతూ ఉన్నాడు. కౌశిక్ రెడ్డి తక్షణమే క్షమాపణ చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అబద్ధమైన ఆరోపణలు. రుజువు చేయకుంటే, మళ్ళీ చెప్తున్నాను, రుజువు చేయకుంటే ముక్కు భూమికి రాగించే రాగించే ప్రయత్నం చేస్తాం మేము. రుజువు చేయి, మేము బాధ్యత వహించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఎందుకు ఇంత అబద్ధాలా, ఇంత అన్యాయమా? కాబట్టి మేము చాలా క్లియర్ చెప్తున్నాం, వెంటనే కౌశిక్ రెడ్డి రాజీనామా చేయాలి. బ్లాక్మెయిల్తో ప్రకటించబడ్డ కౌశిక్ రెడ్డి యొక్క సభ్యత్వాన్ని ఎలక్షన్ కమిషన్ ఎమ్మెల్యేగిరికి ఆయన వెంటనే అతను అతని ఎమ్మెల్యేగిరిని రద్దు చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా స్పీకర్ గారు కూడా అతని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్తూ రేపు అతన్ని ప్రజాద్రోహిగా మేము ప్రకటిస్తాం. అట్లాంటి స్టేట్మెంట్ వల్ల నిజాయితీగా చదువుకునే వాళ్ళు, పేద కుటుంబాల నుంచి చదువుకునే పిల్లలు నైతికంగా వాళ్ళకు సంబంధించిన సామర్థ్యాలు దెబ్బతింటాయి. కాబట్టి కౌశిక్ రెడ్డి తక్షణమే బేషరతుగా క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.